బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా nellore వుడ్ హౌస్ సంఘం ప్రాంతంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. డివిజన్కు విచ్చేసిన నారాయణకు స్థానిక ప్రజలు, టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికి పూలమాలలు, శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా వుడ్ హౌస్ సంఘంలో నిరుపేద చిన్నారులకు మూడేసి జతల నూతన వస్త్రాలను తన చేతుల మీదుగా నారాయణ అందజేశారు. నూతన దుస్తులు అందుకున్న చిన్నారులు ఎంతో ఆప్యాయంగా నారాయణకు ధన్యవాదాలు తెలియజేశారు. టీడీపీ అధికారంలోకి రాగానే తొలుతగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు 18 ఏళ్లు నిండిన అర్హత కలిగిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని నారాయణ హామీ ఇచ్చారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ వుడ్ హౌస్ సంఘం ప్రాంతంలో నిరుపేద చిన్నారుల పరిస్థితి గమనించి తన వంతుగా మూడేసి జతలో నూతన వస్త్రాలను అందజేసినట్టు తెలిపారు. చిన్నారులకు తాను చేసిన సాయం చిన్నదైనప్పటికీ ఎంతో ఆనందం కలిగించిందని నారాయణ అన్నారు. నిరుపేదలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని తెలిపారు. సంక్షేమ పథకాలను రూపొందించి అమలు చేయడమే టీడీపీ ప్రభుత్వ ధ్యేయమన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక నిరుపేదల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేస్తామని నారాయణ తెలిపారు. ప్రతి పేదవాడి ఆదాయం 5 ఏళ్లలో రెట్టింపు కావాలని టీడీపీ అధినేత chandra babu naidu ప్రత్యేక ప్రణాళికతో ముందుకెళ్తున్నారని చెప్పారు.
ఆ పిల్లల యొక్క ముఖంలో ఆనందాన్ని చూస్తే అసలు అంతులేనిది. మనం చేసేది చాలా చిన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ పేద విద్యార్థుల్ని, పిల్లల్ని వాళ్ళ కుటుంబాలను కూడా ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. మనం సంక్షేమ పథకాలు ఇవ్వాలి, పెన్షన్స్ ఇవ్వాలి. ఈరోజు teludesham 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకిస్తామని పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.
టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నిరుపేదలను చూసి చెలించిపోయే తత్వం పొంగూరు నారాయణదేనని అన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ గెలుపు వన్ సైడ్ అయిపోయిందన్నారు. నెల్లూరుని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలంటే నారాయణతోనే సాధ్యమవుతుందని కోటంరెడ్డి చెప్పారు. nellore నగరం మరో హైదరాబాద్లా మారాలంటే నారాయణతో వీలవుతుందని ప్రజలు నమ్ముతున్నారని తెలిపారు. భవిష్యత్తు తరాల కోసం ఎలాంటి అభివృద్ధి చేయాలో నారాయణకు తెలుసునని, ఆ విధంగా నెల్లూరులో అభివృద్ధి చేస్తారని కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి చెప్పారు. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నారాయణకు మద్దతిచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఏ పేద విద్యార్థిని చూసినా గతంలో నేను 7వ క్లాసు 10వ క్లాసులో అలాంటి గుడ్డలు వేసుకునేవాడిని. ఆ బాధ నాకు తెలుస్తుంది. వాళ్ళు ఆ బాధ పడకూడదు. ఈరోజు వేల కోట్లు ఉన్నప్పటికీ అది మర్చిపోయి తన పేదరికానికి గుర్తు చేస్తున్నాయంటే the hats off Narayana. ఎవరు చెప్పుకోరు అలాగా. ఏది అడగకుండానే తను వాళ్ళ పేదరికం చూసి ఈరోజు గుడ్డలు కుట్టిస్తున్నాయంటే చాలా గొప్ప విషయం. ఎక్కడ పోయినా నారాయణ నారాయణ నారాయణ. నిజంగా ఆయన అదృష్టం. ఈ రోజైతే ఆయన ఇంత కష్టపడబడలే. War one side, election one side ఉంది. మన నారాయణ గెలిపించి మరో హైదరాబాద్ చేసుకోవద్దు మనం. వాళ్ళు ఎన్ని కళ్ళు ఉన్నాయో చూడండి.